Good morning leaders. ఒక కొన్ని డౌట్స్ ఏంటంటే, Women's Day special offer సందర్భంగా కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే, ఎయిత్ మార్చ్ నుండి సెవెంటీన్త్ మార్చ్ వరకు ఆఫర్ అనేది పొడిగించడం జరిగింది. న్యూ లేడీ డిస్ట్రిబ్యూటర్స్కి జాయినింగ్ ఆఫర్ అన్నమాట. ఇది ఎయిత్ నుంచి ట్వెల్త్ లోపు, సెవెంటీన్త్ లోపు ఏదైతే distributor number, lady distributor number enter enter చేస్తే అది ఆటోమేటిక్గా గ్రీన్ అవుతుంది. తర్వాత ప్రతి న్యూ డిస్ట్రిబ్యూటర్ వేర్వేరుగా బిల్స్ చేసినట్లయితే మూడు వందల ఎనభై పీవీల వరకు ఆఫర్ అనేది వర్తిస్తుంది. పదివేల రూపాయల లోపు లేదా మూడు వందల ఎనభై పీవీలు కనుక తీసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా అదనంగా పీవీలు పొందవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ముప్పై పీవీలు, నలభై పీవీలు ఈ విధంగా తీసుకుంటూ వెళ్తే, ముప్పై పీవీలు తీసుకున్నటువంటి లేడీ లీడర్కి పదిహేను పీవీలు అదనం. ఈ విధంగా ఒక లేడీ లీడర్ మూడు వందల ఎనభై పీవీలు వరకు తీసుకుంటే నూట తొంభై పీవీలు అదనంగా పొందే అవకాశం ఉంది. అలాగే మరి ఏ ఏ ప్రొడక్ట్స్కి మనకు ఆఫర్ అనేది వర్తిస్తుంది అని చాలామందికి ఈ డౌట్ అనేది ఉండింది. Assure neem paste, sorry, Assure neem soap అన్నమాట. సోప్ గ్రీన్ కలర్ ఉన్నటువంటి సోప్కి, అలాగే skin formula nine Velino, Assure anti hair fall shampoo, keratin, అలాగే colour protection shampoo, S P F products, తర్వాత స్కిన్కి సంబంధించినటువంటి Assure face wash, anti night agent cream, ఈ విధంగా స్కిన్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ పైన అదనంగా ఫిఫ్టీ పర్సెంట్ పీవీ అనేది ఎక్స్ట్రా పొందడం. తర్వాత ఏదైతే టీమ్ బిల్డింగ్ బోనస్ కావచ్చు, సిల్వర్ డైరెక్టర్కి క్వాలిఫికేషన్ కావచ్చు, అదనంగా వర్తించేటువంటి పీవీల పైన ఎటువంటి ఆదాయం అనేది ఉండదు. కాబట్టి కాబట్టి లీడర్స్ గమనించండి, యాక్చువల్ పీవీ పైనే క్వాలిఫికేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఆఫర్ ఎయిత్ మార్చ్ నుంచి పదిహేడు మార్చ్ వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి లీడర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ పిన్ లెవెల్స్ని చేంజ్ చేసుకోవడానికి ఒక చక్కని మార్గం అని చెప్పచ్చు. Thank you, wish wealth. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా కాల్ చేసి అడగండి. Thank you, wish you wealth, go crown.